మీ ఈ దరిద్రమైన తవ్వకాల్లో అసలైన క్యారెక్టరైజేషన్ బయటపడుతుంది అంతే. ఏంటనన్య, ప్రెస్టేషన్ వస్తుందా నీకు? ఇలాంటి ఒక రోజు వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండవు కదా. కానీ ఇలాంటి రోజు వస్తుందని నేను ముందే క్లియర్గా చెప్పాను. నీ పాపాలే శాపాలై నీ పరిస్థితి రోడ్డున పడుతుందని, నీ బ్రతుకు కుక్కలు చింపిన విస్తరవుతుందని చెప్పాను. నా పగ ఇంకా చల్లారలేదు. ఏ ఇంటినైతే కూల్చాలని చూశావో, ఏ ఇంట్లో మనుషులనైతే వేరు చేయాలని చూశావో ఆ బంధాలే బలపడి నిన్ను మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటాయి. ఇప్పటికైనా అర్థమైందా అనన్య? ఒకరిని నాశనం చెయ్యాలని కలలు కంటే ఆ కల తిరగబడి మనకే ఎఫెక్ట్ అవుతుందని అని చెప్పి ఆనంద భైరవి అనన్యను అంటూ ఉంటే, ఇప్పుడు మీ టైం నడుస్తుందా అని చెప్పి అనన్య అంటుంది. ఆల్వేస్ ఈ ఆనంద భైరవి టైమే నడుస్తుంది. నీ ఈ చిన్న బ్రతుకులో నువ్వు చూసింది గోరంతే, ఇంకా మొత్తం చూస్తే నువ్వు తట్టుకోలేవు. ఏ కాంచన, ఇంకొకసారి శరణ్య జీవితంలో కానీ ఆనంద భైరవి కుటుంబంలో కానీ తొంగి చూస్తే దీన్ని కాల్చి బూడిద చేస్తాను, బూడిద కూడా దొరకకుండా చేస్తాను, దీనికి అర్థమయ్యేలా చెప్పు అని చెప్పి ఆనంద భైరవి కాంచన అనన్యకు కలిపి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి కారు దగ్గరకు వెళ్ళి అనన్య కాంచన్ను చూసి కారులో ఉన్న పర్స్ తీసుకొని మెల్లగా అనన్య కాంచన దగ్గరకు వచ్చి పర్సుల నుంచి 500 తీసి సాయంత్రం భోజనానికి తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. అనన్య ఆనంద వైపు కోపంగా చూస్తూ ఉంటే కాంచన మాత్రం ఆనంద చేతిలో నుంచి డబ్బులు లాగేసుకుంటుంది. Thanks వదిన గారు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అమ్మా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నువ్వు మాట్లాడకే, సాయంత్రం టిఫిన్కో భోజనానికో కావాలి కదా అని చెప్పి కాంచన అంటుంది. అదేంటో ఉంటుంది, దైవం దైవం అని ఆనంద అంటూ ఉంటే, వదిన గారు దైవం మనుష్య రూపేనా అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. అలాగే రోజు ఎవరో ఒకళ్ళని అడుక్కొని తింటూ ఉండండి అని ఆనంద భైరవి డబ్బులను కాంచనకిచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కాంచన ఆ డబ్బులు చూసి సంతోషపడుతూ ఉంటే అనన్య, అమ్మ నువ్వు ఆవిడ మాటలను పట్టించుకోకు అని చెప్పి అంటూ ఉంటుంది. పట్టించుకోకుండా ఎలా ఉంటాను, అన్ని మాటలని 500 మాత్రమే ఇచ్చెళ్ళింది, ఇంకొక 2000 ఇచ్చుంటే 4 రోజులు భోజనం కోసం ఎదురు చూడాల్సిన అవసరం ఉండేది కాదు కదా అని చెప్పి కాంచన అంటుంది. ఆ మాట వినగానే అనన్య షాక్ అయ్యి కాంచన చేతిలో నుంచి 500 లాక్కొని, ఆనంద భైరవి ఇప్పుడు నీ టైం నడుస్తుందేమో కానీ నా టైం కూడా నడిచే రోజు వస్తుంది, ఆ రోజు చెప్తాను నీ సంగతి అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక షమీరా ఫోన్ చూసుకుంటూ ఉంటే అనన్య కాంచన లగేజ్తో షమీరా ఇంటికి వస్తారు. షమీరా అనన్యను చూసి, ఏంటి ఈ గెటప్పు, ఎవరో బెగ్గర్స్ వచ్చారేమో అనుకున్నా.
అనన్య అని చెప్పి షమీరా అంటూ ఉంటుంది. ఇప్పుడు మా పరిస్థితి అదేలే అమ్మి అని చెప్పి కాంచన్ అంటుంది. ఏం జరిగింది అని చెప్పి షమీరా అడుగుతూ ఉంటుంది. జరిగిందంతా కూడా అనన్య షమీరకు చెప్తూ ఉంటుంది. మా అన్నయ్యకు పెరాలసిస్ ఇంజెక్ట్ చేసి పూర్తిగా బెడ్ మీద ఉండేలా చేసిన ఆ సరే నేను ఇంట్లో నుంచి బయటకు గెంటేసి దర్శన్తో తాళి కట్టించుకొని ఆ ఇంట్లో కోడలిగా అడుగు పెడదాం అనుకున్నాను. కానీ మీరే ఇంట్లో నుంచి బయటకు గెంటి వేయబడ్డారంటున్నారు. మిమ్మల్ని అడ్డు పెట్టుకొని ఇదంతా చేద్దామనుకున్నాను. ఇప్పుడు నా ప్లాన్ ఎలా సక్సెస్ చేసుకోవాలి అని చెప్పి షమీరా బాధపడుతూ ఉంటుంది. నేను కూడా ఆ ఇంటిని ఏదో చేద్దామనే కోడలిగా అడుగు పెట్టాను, కానీ ఏం చేశాను అని చెప్పి అనన్య అంటుంది. మెడపట్టి బయటికి గెంటి ఇచ్చుకున్నాం అని చెప్పి కాంచన అంటుంది. అమ్మా నువ్వాగు అని చెప్పి అనన్య అంటుంది. ఏ షమీరా, నువ్వు ఆ ఇంట్లో కోడలిగా అడుగు పెడతావు, తప్పకుండా నాకు కూడా ఒక రోజు వస్తుంది. ఆ ఆనంద భైరవికి శరణ్యకు చుక్కలు చూపించాలి, ఆల్మోస్ట్ చావు వరకు వెళ్ళొచ్చేలా ఉండాలి అని చెప్పి అనన్య షమీరకు చెప్తూ ఉంటుంది. రిపీట్ అగైన్ అని చెప్పి షమీర్ అంటుంది. చావు అంచుల వరకు ఆ ఆనంద భైరవి శరణ్య వెళ్ళొచ్చినంత టార్చర్ చేయాలి అని చెప్పి అనన్య అంటుంది. చావు అంచులు, చావు అంచులు, ప్లాన్ సూపర్ అని చెప్పి షమీర్ అంటుంది. ఏంటి అంత బిల్డప్ ఇస్తున్నావు, ప్లాన్ ఏంటో చెప్పు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. చెప్పటం ఎందుకు, లైవ్లోనే చూపిస్తాను అని చెప్పి షమీర్ అంటుంది. ఇక షమీరా, కాంచన, అనన్య ముగ్గురు కలిసి ఒక దగ్గరకు వెళ్తారు. అక్కడ చితి పేరుస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ కట్టెలు పెట్టండి, అక్కడ కట్టెలు పెట్టండి అని చెప్పి షమీరా వాళ్ళకు చెప్తూ ఉంటుంది. వాళ్ళు చితిపై కట్టెలు పేరుస్తూ ఉంటారు. అమ్మి షమీరా, నువ్వు నిజంగా గ్రేట్ అమ్మి. ప్రేమించిన వాడి కోసం నీ చితిని నువ్వే పేర్చుకున్నావు. నీ చావు ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోతుందమ్మి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఆంటీ ఏం మాట్లాడుతున్నారు, నేను నిజంగానే చస్తున్నానా ఏంటి, ఇది కేవలం యాక్టింగ్ మాత్రమే అని చెప్పి షమీర్ అంటుంది. డాక్టర్ చెప్పింది బాగా గుర్తుంది కదా, నేను చచ్చిపోయినట్టు దర్శన్ వచ్చేసరికి మీరంతా యాక్టింగ్ చేస్తూ ఉండాలి. నేను చివరి కొన ఊపిరితో పోరాడుతున్నానని మీరు దర్శన్తో చెప్పాలి. అంతేకాదు, దర్శన్ వచ్చి నా మెడలో తాళి కట్టగానే నేను చితి మీద నుంచి లేచి వస్తాను. ఇది ఒక మిరాకిల్, మీరు తాళి కట్టడం వల్లే తను బ్రతికిందని దర్శన్ని నమ్మించాలి అని చెప్పి షమీరా డాక్టర్కి చెప్తూ ఉంటుంది. ఓకే మేడం, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఇంకెందుకు ఆలస్యం, ముందు దర్శన్కి ఫోన్ చెయ్యి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక షమీరా దర్శన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. దర్శన్ ఫోన్ సోఫాలో పెట్టేసి ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఆనంద భైరవి అటుగా వస్తూ ఉంటే దర్శన్ ఫోన్ రింగ్ అవుతుంది. దర్శన్ ఇక్కడెక్కడ లేడే, ఎవరో చూద్దాం అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుని ఫోన్ చూసేసరికి షమీరా అని చెప్పి పేరు పడుతూ ఉంటుంది. ఇదేంటి షమీరా దర్శన్కి ఫోన్ చేస్తుంది అని ఆనంద భైరవి మనసులో అనుకుంటుంది. లిఫ్ట్ చేద్దాం అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకొని లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటుంది. ఇక షమీరా ఎవరు మాట్లాడుతున్నారా అన్నది పట్టించుకోకుండా, దర్శన్ నేను ఇక చివరి చూపుకే నోచుకునేటట్టున్నాను, ఒక్కసారి నా దగ్గరకు రా దర్శన్, నేను చనిపోయేలా ఉన్నాను, కొన ఊపిరితో పోరాడుతున్నాను దర్శన్, ప్లీజ్ దర్శన్, నాకు చివరి కోరిక సుమంగలిగా చనిపోవడమే, వచ్చి నా మెడలో తాళి కట్టు దర్శన్, నా చివరి కోరిక తీర్చు దర్శన్ అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. ఇక షమీరా డాక్టర్ దగ్గరకు వెళ్ళగానే, పేషెంట్ పరిస్థితి క్రిటికల్గా ఉంది, ఎమర్జెన్సీ రూమ్కి తీసుకెళ్ళండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉన్న మాటలను దర్శన్ వినేలా షమీరా డాక్టర్తో అలా మాట్లాడిస్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ వింటున్న ఆనంద భైరవి షాక్లో ఉంటుంది. ప్లీజ్ దర్శన్, నా కోసం రా దర్శన్ అని చెప్పి షమీరా ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఎలా ఉంది నా యాక్టింగ్ అనన్య అని షమీరా అడుగుతూ ఉంటుంది. సూపర్, కానీ దర్శన్ వస్తాడో రాడో అని చెప్పి అనన్య అంటుంది. ఖచ్చితంగా వస్తాడు, నా మెడలో తాళి కడతాడు, నేను ఆ ఆనంద భైరవి ఇంట్లో కోడలిగా అడుగు పెడతాను అని చెప్పి షమీరా అనన్యకు చెప్తూ ఉంటుంది. సరే సరే చూద్దాం అని చెప్పి అనన్య అంటుంది. ఇక ఆనంద భైరవి ఈ మాటలన్నీ విని అసలు షమీర చనిపోవటం ఏంటి, షమీర మెడలో దర్శన్ తాళి కట్టడం ఏంటి, సుమంగలిగా చనిపోవాలని ఆఖరి కోరికేంటి అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటుంది. అసలు ఏం జరుగుతుంది అని ఆనంద భైరవి పరిగెత్తుకుంటూ శరణ్య దగ్గరకు వెళ్తుంది. ఇక శరణ్య ఏడుస్తూ ఉంటుంది. శరణ్య ఏమైంది శరణ్య అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఆ షమీర మళ్ళీ నీకు దర్శన్కి మధ్యలో ఏమైనా వస్తుందా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఇక శరణ్య ఏం మాట్లాడదు. నిజం చెప్పు శరణ్య, ఆ షమీర మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చిందా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అవును అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఆ మాట వినగానే షాక్ అవుతుంది. ఇక శరణ్య జరిగిందంతా కూడా ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. పిచ్చిదానా, నీకు ఎన్నిసార్లు చెప్పాలే, నీ చుట్టూ ఇలాంటివెన్నో చిక్కుముళ్ళు ఉంటాయని, ఏదైనా సమస్య రాగానే నాకు చెప్పాలని చెప్పాను కదా అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. చెప్పాలనే అనుకున్నాను, కానీ మీకు చెప్పొద్దని ఆయన నా దగ్గర ఒట్టు వేపించుకున్నారు అత్తయ్య గారు, అందుకే చెప్పలేదు అని చెప్పి శరణ్య అంటుంది. నీ జీవితం కంటే ఆ పనికి మళ్ళా ఒట్టే నీకు ముఖ్యమైపోయిందా అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇప్పుడే షమీరా ఫోన్ చేసింది. దర్శన్ ఫోన్ని నేను లిఫ్ట్ చేశాను కాబట్టి సరిపోయింది. అదే దర్శన్ లిఫ్ట్ చేసుంటే దాని మాయలో పడి ఇప్పటికే దాని మెడలో తాళి కట్టేసి ఉండేవాడు. పద దాని అంతు తేలుద్దాం అని చెప్పి ఆనంద భైరవి శరణ్యను తీసుకుని బయలుదేరుతుంది. ఇక మరోవైపు షమీరా చాలా ఆతృతగా చెప్పింది గుర్తుంది కదా, మీరందరూ కూడా నా కోసం ఏడుస్తూ ఉండాలి, దర్శన్ని నమ్మించాలి, మీరు చేసే యాక్టింగ్తో దర్శన్ నా మెడలో తాళి కట్టేయాలి అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. అవును ఇంకా దర్శన్ రాలేదేంటి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అదే నేను కూడా చూస్తున్నాను అని చెప్పి షమీర్ అంటుంది. అప్పుడే దర్శన్ కారు వస్తూ ఉంటుంది. అదిగో అనన్య, దర్శన్ కారు వస్తుంది, నేను చెప్పింది గుర్తుంది కదా, నేను వెళ్ళి చితి మీద పడుకుంటాను అని చెప్పి షమీర వెళ్ళి చితి మీద పడుకుంటుంది. అనన్య కాంచన ఇద్దరు కూడా చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. అమ్మి, ఈ షమీర చేస్తున్న దానికి వాళ్ళు చేస్తున్న యాక్టింగ్కి ఖచ్చితంగా దర్శన్ నమ్మేస్తాడు, ఆ షమీర మెడలో తాళి కట్టేస్తాడు అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. ముందు దర్శన్ని రానివ్వమ్మా అని చెప్పి అనన్య అంటుంది. ఇక కారు వచ్చి చితి దగ్గర ఆగుతుంది. కారులో నుంచి ఆనంద భైరవి శరణ్య దిగుతూ ఉంటారు. షమీర మెల్లగా కళ్ళు తెరుస్తూ కారులో నుంచి దర్శన్ వస్తున్నాడా లేదా అని చూస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్య కారులో నుంచి దిగి రావటం చూసి షమీరా టెన్షన్ పడుతూ, ఓరి నాయనో, దర్శన్ వస్తాడనుకుంటే వీళ్ళు వచ్చారేంటి, ఆ పిచ్చోడు పొయ్యి పొయ్యి ఇంట్లో చెప్పాడా ఏంటి అని చెప్పి షమీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక షమీరా పక్కన ఉన్న డాక్టర్ కూడా ఇదేంటి దర్శన్ వస్తాడంటే వీళ్ళు వచ్చారు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక పక్కన ఉన్న కొంతమంది, అమ్మ షమీరా అప్పుడే నీకు నిండు నూరేళ్లు నిండిపోయాయా అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. ఇక అది చూస్తూ ఆనంద భైరవి అలానే ఉండిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఆనంద భైరవి ఏం చేయబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.